హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఆలుగడ్డ టమాటా కర్రీ అండి. ఎటువంటి మసాలాలు కానీ పేస్ట్లు కానీ లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే పద్ధతిలో చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉడికించి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. దీనికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇందులోనే టమాటా ముక్కలు వేసి కలుపుకొని మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిపోయాయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఈ ఆలుగడ్డ టమాటా కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకొని కారం మగ్గేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. కారం మగ్గిపోయిందండి. ఒకసారి కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసి మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు మగ్గడానికి మరొకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. చక్కగా మగ్గిపోయాయండి. ఆయిల్ మీదకి వస్తుంది కదండి, ఇలా వస్తే కర్రీ రెడీ అయినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
అంతే అండి, ఎంతో సింపుల్ అయిన ఆలుగడ్డ టమాటా కర్రీ రెడీ. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.